నీలగిరి గడ్డపై కాషాయ దళం మరోసారి దూకుడు పెంచిందా? మున్సిపాలిటీలో జెండా పాతాలన్న కసితో వ్యూహాత్మకంగా వెళ్తుందా? అందుకే సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసేందుకు గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకుంటుందే. కాంగ్రెస్ కంచుకోటలో కమలం పార్టీ ఎత్తుగడలేంటి?
ఒకప్పుడు Nalgonda మున్సిపాలిటీలో బీజేపీ బలంగానే ఉండేది. అర్బన్ ప్రాంతంలో ఆ పార్టీకి బలమైన క్యాడర్ ఉండేది. మున్సిపల్ పీఠంపై కూర్చున్న అనుభవం ఉంది ఆ పార్టీ నేతలకు. కానీ రాను రాను పరిస్థితుల ప్రభావంతో కొన్నాళ్లకు పార్టీ ఉనికి లేకుండా పోయింది. ఇప్పుడు మళ్లీ పార్టీకి పునర్వైభవం కోసం పట్టుదలతో ఉంది బీజేపీ. వచ్చే సార్వత్రిక ఎన్నికలే టార్గెట్గా వార్డులతో పాటు గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేస్తోంది. మున్సిపాలిటీలో అత్యధిక కౌన్సిలర్లను గెలుచుకుని మున్సిపాలిటీపై జెండా పాతాలని కసిగా పనిచేస్తోంది. అధికార పార్టీకి ధీటుగా ఎత్తులకు పై ఎత్తులేస్తోంది. Nagam Varshith Reddy జిల్లా పార్టీ బాధ్యతలు చేపట్టాక బీజేపీకి మళ్లీ ఊపొచ్చిందని ఆ పార్టీ శ్రేణులంటున్నాయి. ఇక Nalgonda సెగ్మెంట్లో మాస్ లీడర్ పిల్లి రామరాజు చేరికతో పార్టీకి అదనపు బలం చేకూరిందని భావిస్తున్నారు. ఇప్పటికే Nagam Varshith Reddy, పిల్లి రామరాజు నాయకత్వంలో గ్రామ గ్రామాన కమిటీలు వేశారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తొడగొట్టేందుకు క్షేత్రస్థాయిలో బలగాన్ని సిద్ధం చేశారు. అర్బన్, రూరల్ ఏదైనా అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం మేమేనంటూ కథనోత్సాహంతో ఉంది కమలదళం. పార్టీ అనుబంధ సంఘాలను ఏకం చేసి గత వైభవం కోసం ఆరాటపడుతోంది బీజేపీ. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు రాష్ట్రంలో ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వ వైఫల్యాలను కూడా అంతే బలంగా ప్రజల్లోకి తీసుకువెళుతున్నారు కాషాయదళ సభ్యులు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తన ఉనికిని చాటుకుంది. కారు పార్టీని వెనక్కి నెట్టి సెకండ్ ప్లేస్లో నిలిచింది. పార్టీ ప్రభావం పెద్దగా లేని పల్లెల్లోనూ బీజేపీ గాలి వీచడం పార్టీ నేతల్లో జోష్ తెచ్చిపెట్టింది. పార్టీ ఓటమి పాలైనా బలం పుంజుకున్నామన్న సంతృప్తి మిగిల్చింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో అదే హవా కంటిన్యూ చేయాలని చూస్తోంది. బీజేపీ జిల్లా అధ్యక్షుడు Nagam Varshith Reddy నేతృత్వంలో కొద్ది రోజుల్లో రాష్ట్ర స్థాయి నేతల టూర్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. కేడర్లో జోష్ తెచ్చేందుకు, పట్టు నిలబెట్టుకునేందుకు అగ్రనేతలతో కార్యక్రమాల కోసం స్కెడ్యూల్ రెడీ అవుతోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలాకాలో పార్టీని బలోపేతం చేసేందుకు బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది.
తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి రావాలన్న లక్ష్యంతో ఉంది బీజేపీ. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలను సెమీఫైనల్గా భావిస్తోంది. జమిలి ఎన్నికలు అనివార్యమైతే గనుక అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇవ్వాలనే పట్టుదలతో ఉందట కమల దళం. గులాబీ పార్టీ అగ్రనేతలు వివాదాల్లో ఇరుక్కుంటున్న నేపథ్యంలో పార్టీ ఎదగడానికి ఇదే సరైన సమయమని భావిస్తోందట బీజేపీ జిల్లా నాయకత్వం. అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడంతో పాటు బీఆర్ఎస్కి చెక్ పెట్టేందుకు బీజేపీ పావులు కదుపుతోంది. మరి కమలం పార్టీ ఎత్తుగడలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి.